వనస్థలిపురంలో ఆర్ఎస్ బ్రదర్స్ మెగా షాపింగ్ మాల్ అక్కినేని నాగ చైతన్య మరియు శోభితా గార్ల చేహన ప్రారంభం వావ్ మా వెడ్డింగ్ డైమండ్ రింగ్ గిఫ్ట్ కదా జోక్ సాబ్రా వెడ్డింగ్ రోజు సందీక్ నేను ఇవ్వే గిఫ్ట్ ఇదే నాయన నాకు కాబోయే భార్య కోసం స్పెషల్ గా చేయించి ఇచ్చింది కరెక్ట్ కాదురా ఈ రింగ్ సందీక్ సూట్ అవుతుంటవా రేయ్ ఈ రింగ్ సంధి వేలకు సూట్ అవుతుందిరా కానీ సంధే నీ లైఫ్ సెట్ అవుతుంది తండ్రి కోట్లు లేవనా కోట్లు లేకపోయినా పర్లేదురా కామన్ సెన్స్ ఉండాలిగా పైగా సందేక్ నీ మీద ప్రేమ అధికారం ఎక్కువ ఏమరా నీలాగా కోట్ల కోరికలు నాకు లేవు నేను ఒక డాక్టర్ తను ఒక డాక్టర్ ఇద్దరం కలిస్తే కంఫర్టబుల్గా ఉండగలం ఇంకా బిహేవియర్ అంటావా లైఫ్ అంటేనే ఒక అడ్జస్ట్మెంట్ తను అలాంటిదైనా అడ్జస్ట్ అవ్వగల నమ్మకం నాకు ఉంది ఎందుకురా వాడి క్లాస్ తీసుకుంటావు వాడి లైఫ్ వాడికి క్లారిటీగా ఉంది వాడి నమ్మకం వాడిది ఎనీవేస్ కంగ్రాట్స్ రా అన్ని రెడీ మిక్సింగ్ కి సోడా తెచ్చాను చిప్స్ తెచ్చాను చిక్కు తెచ్చాను నాటుకోని లెగ్స్ తెచ్చాను ఎంతకి మంత్ తెచ్చావా సూపర్ మందు దొరికిందిరా తాగితే దానిలో తేలడమే కింద బార్సు ఓ పక్కన ఇంకో పక్కన ఖుషి అరే ప్రతి సిటీ గోవా బ్యూటిఫుల్ గా ఉంటే ఎంత బాగుంటుందో సూసైడ్ ఎక్స్పైరీ పెన్ టాబ్లెట్ లాగా ఉన్నావు ఈ వయసులో నీకు చూసేయడం అంత అవసరమా సిల్లీ ఫెలోస్ అక్కడి నుంచి జంప్ చేస్తే నా ఇంట్రడక్షన్ ఎలా ఉంటుందా అని మీరు సినిమా హీరోనా అలా అనకూడదు మీరు సినిమా హీరోనా అనాలి మిమ్మల్ని ఎక్కడ చూడలేదే అలా ఏళ్ల క్రితం రజనీకాంత్ కూడా ఎక్కడ చూడలేదు మీ పేరు బొక్క బొక్క వెంకట్రావు సన్ ఆఫ్ శ్రీను వైట్లా ఆయనే కదా నా క్రియేటర్ ఇప్పుడు ఇప్పుడే పైకి వస్తున్న హీరోని పైకి పోవలసిన టైంలో పైకి రావటం ఏంటండి ముందు నా స్టోరీ మీకు షాక్ ఇద్దామని ఇచ్చిన షాకులు సరిపోవా నాయక్ మీద ఉన్న రివార్డ్ మనీ కోటి రూపాయలు మీకే ఇవ్వాలండి క్రిమినల్స్ పట్టివ్వడంలో పోలీసులకు హెల్ప్ చేసినందుకు కోటి రూపాయల రివార్డు వచ్చింది అంతలో జడీలే పెళ్లి చేసుకుని హ్యాండ్ ఇచ్చింది తర్వాత బర్ఫీలో ఇలియానా యాక్షన్ నచ్చింది ఆమె కోసమే నేను గోవా వచ్చింది అది నా బ్లడ్ ప్రూఫ్ అబే వన్ లాక్ ఆమె గోల్డ్ మెడలిస్ట్ ఇన్ టూ థౌజండ్ సిక్స్ ఐపీఎస్ బ్యాచ్ నేను యాంటీ గోండా స్క్వాడ్ లో ఉన్నప్పుడు నలభై మంది గ్యాంగ్స్టర్స్ ఎన్కౌంటర్ చేశారు అదే అండర్ కవర్ ఆపరేషన్ అయితే అన్లిమిటెడ్ ఇదంతా ఇన్ ద స్పాన్ ఆఫ్ ఫైవ్ ఇయర్ దిస్ ఇస్ జస్ట్ నాట్ మై ట్రాక్ రికార్డ్ దిస్ ఇస్ ఆల్ టైం రికార్డ్ ఆల్ టైం రికార్డ్ ఆల్ టైం రికార్డ్ మాస్టర్ గారు మనలో మన మాట ఫ్రాంక్ గా చెప్పండి ఎలా ఉంది నా పెర్ఫార్మెన్స్ ఏం చెప్పంటానండి మహేష్ బాబు చెప్తే మైండ్ బ్లాక్ అయింది మీరు చెప్తే మైండ్ బ్లాస్ట్ వాట్ ఆర్ యూ టాకింగ్ అయినా మా బామ్మగారు చెప్పారు కదండి మీకు హీరో అయ్యే యోగం లేదని వైసా చనిసరి ఎక్స్పెన్స్ అయితే తెలియదు మాస్టర్ గారు మహేష్ బాబు కొన్నదేంటి ఏంటి బొక్కకి లేదు ఏంటి క్లారిఫై బొక్కా God.

మీరే సెలెక్ట్ చేస్తారు మీరే సూపర్ అంటాడు అదే నాకు బెస్ట్ అని మీరు నన్నే కన్విస్ చేస్తారు నాకు ఎలా ఉంటుందో తెలుసా విసిరేసి నాకు నచ్చలేదు అని అర్వాలనిపిస్తుంది మీకు తెలీదు మీకు నచ్చినట్టు ఉండలేక నాకు నచ్చింది చేయలేక నేను నరకం చూశాను నా నరకం చూశాను ఫ్రస్ట్రేషన్ కోపం చిరాకు ఎవరి మీద చూపించాలో ఎలా చూపించాలో తెలియకపోతే ఒకరోజు అమ్మ మీద కూడా అరికే ఇప్పటిదాకా ఒక తండ్రిగా మీరు గెలిచారనుకుంటున్నారు కానీ మిమ్మల్ని గెలిపించడానికి ఇరవై నాలుగేళ్లుగా నేను ఓడిపోతూనే ఉన్నాను నాన్న ఆ వాటము తట్టుకోలేక కన్నీరు కార్చి కళ్ళ కింద క్యారీ బ్యాగులు వచ్చేసింగ్ ఇలా పొగిడి వాళ్ళ వాడుకోరు కదా సక్సెస్ అయ్యాక సమ్మగా ఉంటుంది ముందు మందు కొడతా రండి రే అజయ్ గోవా నండి వెళ్ళగానే నీ పెళ్ళి అయిపోతుంది ఆ తర్వాత మన లైఫ్ ఏం జరుగుతుందో మనకే తెలియదు ఈ రోజు రాత్రి మనల్ని మనమే మర్చిపోయేంతగా ఎంజాయ్ చేయాలి చూసుకుని నడవచ్చు కదా ఇంకా దిగలేదా పెళ్లిని చూసి పులు అనుకుని ఉంటా ఉంటే బాడీ రే ఎవడన్నా పులిని చూస్తే పోసుకుంటాడు నువ్వేంట్రా పోసుకుంటూ పులిని చూసానంటా ఉండు చూసొస్తాను పులేరా అవును పులి ఇంతకు లోపలికి ఎలా వచ్చిందిరా పులి పులి చూసి అలా నవ్వుతావు నవ్వక నాచురం నాచురం దాని ముందు డాన్స్ చేయాలా అయినా ఇంటరా ఇది రూమ్ అంతా ఎలా అయింది అసలు ఏం జరిగింది రే ముందా ప్యాంట్ వేసుకోరా నీకంటే పులిని చుట్టమే బెటర్ ఈ డ్యామేజ్ బిల్లు అంతా నా క్రెడిట్ కార్డు మీద వస్తుంది ఈ విషయం సందేహం తెలిసింది అనుకో సందేహ సందేహ ఏంట్రా బాత్రూమ్ లో పులి పెట్టుకొని మీ బేవర్స్ బాధకాని ఏంటి అసలు ఏం జరిగింది అర్థం కావట్లేదురా రే అజయం లేదు కిందకెళ్ళి కాఫీ తాగుతాయి కానీ కంట్రోల్స్ పని చేయవు నా పన్నెండు తేడా చూడు ఆడేమో కింద చూపిస్తున్నా నువ్వేమో పైన చూపిస్తున్నావు పోయిందే పోయిందా

హలో చప్ప పెట్టకుంటే అక్కడికి రా ఇప్పుడే ఇలా వచ్చానరా సర్లే త్వరగా ఏంట్రామన్నా నువ్వు అజయ్ ఫోన్ నుంచి మాట్లాడావా చెప్పనట్టే ఫోన్ వదిలిసి అజయ్ ఎక్కడికెళ్ళినట్టు ఈ గండ్రా ఇది ఎక్కడి నుంచి వచ్చింది రేయ్ రాత్రి రాత్రి పిల్లోడు అక్కడ నుంచి పుట్టుకొచ్చాడు రా హై రాత్రి రాత్రి పులి వచ్చినప్పుడు పిల్లోడంటి రేయ్ ఈ విషయంగా సందేహి తెలిసిందనుకో మాట్లాడితే సందే అక్కడ చూడండి సోఫాలో కన్ను ఇక్కడ రత్నం లోపల పులి అంటే అజయ్ కన్ను పులి అంటే అజోని పులి గంతో కాల్చిందా ఆగాకు తెలారాజా మచ్ నువ్వేమో వైట్ ఇప్పుడేమో నైట్ ఈ టైంలో రన్నింగ్ జైట్ నా డౌట్ ఎక్సర్సైజ్ ఆఫ్ మ్యాన్ గాడిది గుడ్డేం కాదా కుందేలు డైలీ రన్నింగ్ చేస్తుంది జంపింగ్ చేస్తుంది కానీ పదిహేను ఏళ్ళే బతుకుద్ది తాబేల్ డైలీ తిని తొంగి ఉంటది ఏం చేయదు కానీ వందేళ్ళు బతుకుద్ది సో ఎక్సర్సైజ్ బెటర్ గో అండ్ స్లీప్ ఐటో ఏంటో పిల్లాడేంటో నాకు టెన్షన్ గా ఉంది హీరో గారు అండి ఒకేసారి బ్రేక్ లేకుండా చెప్పండి హీరో గారు కట్ చేసింది ఓపెన్ చేస్తే ఏయ్ అది బ్లడ్ కదరా దరా టొమాటో సాస్. అయితే ఆ చెయ గారిని పులి సాస్ లో నంచుకొని తినేసిందా? రేయ్ అది మన తెన ఫుడ్ రా. టెన్షన్ పడకండి. కాసేపు వెయిట్ చేద్దాం ఎక్కడ ఉన్నాడో తెలుస్తుంది. అ బావా, శట్టిరా. ఏయ్, దేనికరా? పులి దల మిసైందిరా. రేయ్ అజ్జయ కూడా మిస్ రా లోపల పులి ఏంటో మన మీద ఈ పులి బొమ్మ ఏంటో జామ్ చేసి సత్యానంద స్వామి ఎలా నవ్వుతున్నాడు చూడు రే పురేష్ లోపల తీసుకెళ్లి క్లీన్ చేయరా నీ కూడా ప్రాక్టీస్ అయినట్టుంటది స్నానం చేసి స్ప్రే కూడా కొట్టా పోరా రే నువ్వు డెంటిస్ట్ కదా వెళ్ళి క్లీన్ చేయరా డెంటిస్ట్లు మౌతే గడుగుతారు చిన్నపిల్లలు దేవుడితో సమానం అప్పుడు నువ్వు వెళ్ళి గడగరా అంతేరా మీ అడితే ఎంత కడుగుతా అదే సంధ్య మాత్రం ఇదేనా మన ఫ్రెండ్షిప్ ఇచ్చే వాల్యూ చిచి చిచి ఆపండి డైపర్ తీయడానికి కూడా ఫ్రెండ్ ఇప్పుడు వాడుకున్నాను మిమ్మల్ని చూశాను నేను ఏం చేస్తాను తీస్తాను వెళ్ళి అదేమన్నా ప్రపంచంగా పడుకున్నావా పైకి ఎంత పెట్టుకున్నావు మరి దీని పెట్టుకుంటే ఏం చేయను మనపురం గోల్డ్ తాకట్టు పెట్ట

గ్లాసెస్ వాడి పడతాను అమ్మాయిని చూసి చెడిపోతాడని మొత్తం హోటల్ అంతా ఎత్తికాజీ గడు ఎక్కడ కనిపించలేదు రేయ్ కంగారు పడకరాడేం చిన్నపిల్లాడు కాదుగా మరి వాడు రే రాత్రి ఏం జరిగిందో బాగా గుర్తెచ్చుకోండి ఎనిమిది గంటలకి ఇక్కడ నుంచి బయటపడ్డాం ఉదయం పది గంటలకు లేచాం ఈ మధ్యన పద్నాలుగు గంటలలో ఏం జరిగిందో వన్ బై వన్ చెప్పండి ఓకే సోప్ తో అందరం స్నానం చేసాం అందే ఫోన్ రింగ్ ఇచ్చింది ఈడు మనకి డైమండ్ రింగ్ పెట్టాడు నైట్ ఈడు మంది తెచ్చాడు అది తీసుకొని మేము టెరస్ పైకి వెళ్ళాం నెక్స్ట్ తెల్లారింది నా పడిపోయింది ఈ సార్ గిఫ్ట్ ప్యాక్ లాగా మనకు దొరికింది ఆపండి టెరస్ పైకి వెళ్ళి మందు కొట్టాం ఆ తర్వాత ఏం జరిగింది మంద అయిపోయి పబ్కి వెళ్ళాం నెక్స్ట్ అక్కడ కూడా మళ్ళీ మంద కొట్టాం ఆ నెక్స్ట్ ఏంట్రా పన్నులా ఉంది అరే రే రే అది ఆపండి రా సూపర్ రా పెట్టండి నువ్వేనా పన్ను కొట్టి ఇప్పుడు ఫెవిక్విక్ పెట్టాలి తీసుకోబెట్టా దాచి పెట్టాను అంతేరా నీకు అంత గుర్తుందరా నువ్వే కావాలని చెప్పి నా పన్ను ముందు మీ జేబులు చెక్ చేయండి రా వేరేదో క్లూస్ దొరుకుతుందేమో చూద్దాం ఏ పార్కింగ్ స్లిప్ రా మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ హోటల్కి వచ్చాం రా వేరే హాస్పిటల్ బిల్ అసలు మన హాస్పిటల్కి ఎందుకు వెళ్ళావు పన్ను లేకపోతే అజయ్కి ఏమన్నా అడ్రస్ చూడు అక్కడికి వెళ్ళి కనుక్కుందాం ఇక్కడ నుంచి హాస్పిటల్ ఎంతవరకు ఉండొచ్చురా తెలీదురా దేర్ పోలీస్ జీప్ వచ్చింది సార్ సార్ కీస్ కీస్ పోలీస్ అండ్ ఏంటి సార్ అంత డ్రైవింగ్ పోలీసా నైట్ ఆ ఫార్నకార్ డాష్ ఇచ్చి వాడి దగ్గరే ఫైవ్ 5000 ఫైన్ థౌసండ్ చేశారు ఎంతైనా పోలీసులు సార్ నైట్ మనం పోలీస్ జీప్ లో వచ్చామా మరి మన గౌరవ రేవంద్ర ఏయ్ పోలీసులు అనుకుంటున్నారు ఆ విషయం అర్థమైంది సైలెంట్ గా ఉండు ముందు మనం ఇక్కడి నుంచి బయటపడాలి పదండి స్టేషన్ సార్ మీది రైల్వే స్టేషన్ అదే రైల్వే పోలీసులు ఉంటాాత్రికి రాత్రే మనం రైల్వే పోలీసులు కూడా అయిపోయామా ముందు హాస్పిటల్ పోనేరా మన వచ్చినప్పుడు కలిసిన డాక్టర్ వేరే పేషెంట్తో బిజీగా ఉన్నా వెయిట్ చేయమన్నారు వెయిటింగ్ రే శివ ఏమైందిరా చూదు హౌ ఆర్ యు హౌవరే అనుకుంటా హౌవరే అంటున్నాడంటే రాత్రి మనం ఇక్కడ వచ్చుంటాం డాక్టర్ రాత్రి మనం ఇక్కడికి వచ్చామా వచ్చారుగా ఇతను వైన్ అనుకుని బ్లడ్ బాటిల్ తాగేశాడు సోడా అనుకుని సిలైన్ బాటిల్ మిక్స్ చేసుకున్నాడు సార్ మాకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి సార్ ప్రాక్టీస్ బాగాలేదయ్యా దానికి దీనికి లింక్ ఏం సార్ ఉంది ప్రాక్టీస్ చాలా డల్గా ఉందా ఈ ప్రాక్టీస్ బాగానే తెలుసు నీకు ఇప్పుడు చెప్పండి ఏ ఇన్ఫర్మేషన్ కావాలి మీకు సార్ యాక్చువల్లీ రాత్రి జరిగింది మాకు ఏమీ గుర్తులేదు మాతో పాటు మా ఫ్రెండ్ అజై కూడా ఇక్కడికి వచ్చాడు వచ్చాడు కదా చాలా స్మార్ట్ గా ఉన్నాడు చాలా నాటుగా బిహేవ్ చేశాడు ఏడతను ఈ మీరు రిపోర్ట్ చేయండి రాత్రి తప్పదాకా వచ్చి బ్లడ్ టెస్ట్లు చేయించుకున్నారు కదా నువ్వు నీ పన్ను కూడా పీకొచ్చావు ఐ మోస్ డాక్టర్ కేడైసీ హాయ్ డాక్టర్లా బిహేవ్ చేయకు నువ్వు రాత్రి పది పదిహేను సార్లు చెప్పు నేను డాక్టర్ నేను డాక్టర్ నేను డాక్టర్ నేనే నువ్వు డెంటిస్ట్ కరెక్టే కదా రండి ఈ రిపోర్ట్స్ ప్రకారం మీ బ్లడ్ లో బ్లూ అనే డ్రగ్ కంటెంట్ ఎక్కువగా ఉంది అవును దాని రాత్రి ఏం జరిగిందో మీకు గుర్తు లేకుండా పోయింది ఆ డ్రగ్ మా బాడీలోకి అలా వచ్చింది సార్ తీసుకుంటే వస్తుంది తీసుకుంటే దాని దానివల్ల ఏమి ప్రాబ్లం ఉండదు కదా నో ప్రాబ్లం దాని పవర్ ఎప్పటి దీపం థ్యాంక్ యూ సార్ మళ్ళీ తీసుకుంటా లేదు సార్ సార్ రాత్రి మీరు మాట్లాడుకున్న విషయాలు మీకు ఏమైనా గుర్తున్నాయా గుర్తుంది ఈ మధ్య పేరు మనం బాగా తగ్గారు కదా ఆ ఇప్పుడు గుర్తుకొచ్చింద మీ మధ్య ఏదో పెళ్లి గురించి టాపిక్ వచ్చిందా అదే రా జరగబోయే మా అజయ్ గడి పెళ్లి గురించి జరగబోయే పెళ్లి గురించి కాదు జరిగిపోయిన పెళ్లి గురించి జరిగిపోయి జరిగిపోయిన పెళ్ళా ఎక్కడా విల్లా మేరీ చర్చ్ లో దాని గురించి చెప్పాలంటే ఉన్నాయి నీకు వెళ్ళామని అంటే ఇదే దిగండ్రా అరే బాబు పడుకున్నాడురా రా కార్లు వదిలేసి రారా ఈ చర్చ్ ఏంట్రా బయట ఓల్డ్ లోపల గోల్డ్ లా ఉంది ఎవడన్నా గుర్రం ఎక్కుతాడు వీడేంటో గుర్రాన్ని ఎక్కించుకున్నాడు ఈ జాక్సన్ చూడడానికి మళ్ళీ తిరిగి వచ్చారా నువ్ జిలేబీ జాంగ్రి హే శివ జిబీ ఎంజాయ్మెంట్ నా ఫ్రెండ్స్ వచ్చారు జిలేబీ తీసుకురా ఈ టైంలో జిలేబీలు ఎందుకు సార్ జిలేబీ అంటే టీనీ తీసుకొస్తాను చెప్పిన టైం కి కిచ్యుయేషన్ బట్టి నా చెడికి అర్థమైపోతుంది బక్క జిలేబీ అవును త్రీ వచ్చారు ఫోర్త్ ఎక్కడ సార్ అసలు రాత్రి ఏం జరుగుతుందో చెప్తారా పెళ్లి జరిగింది నీకు నా వారిని శీతల్ నా జిలేబీ అసలు ఏం జరిగిందో మీకు గుర్తులేదా లేదండి గుర్తులేదా ఒప్పించండి కంగ్రాచులేష రాత్రి నీకు పెళ్ళైంది ఏమంట కమంటా చెప్పాలరా ఈ ఫోటోలో నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు సార్ అసలు రాత్రి ఇక్కడ ఎన్ని పెళ్ళిలు తిరిగినాయి సింగిల్ మ్యారేజ్ జరిగింది ఏ ఇంకా మీరే ఎవరికి చెయ్యాలా గొప్ప ఇలా రైట్ తాగించుకుని పెళ్ళిలా చేస్తావాడు ఓ మరి నీ అయ్యా కోదండ రామారెడ్డి గోవాలో మూడుంటే చాలు ముహూర్తాలు చూడ్రా అయిపోయింది నా బతుకు బస్ స్టాండ్ అయిపోయింది ఎవరో పేరు కూడా తెలియదు తానికి ఒక పెళ్ళి చేసారు కదా అవుట్ కొత్త ఇంకా ఓ నువ్వుండ్రా సర్ ఈ పెళ్లి క్యాన్సిల్ అవ్వాలంటే ఏం చేయాలి సార్ ఓ ప్రభు ఈ పాపిని చీపించు ఆ పాపి జిలేబీతో పాటు ఆ పెళ్ళం జిలేబీ కూడా వచ్చి సంతకం పెడితే ఈ పెళ్లి క్యాన్సిల్ అవుతుంది సార్ అమ్మాయి అడ్రస్ ఉందా ఇక్కడే ఎక్కడ పెట్టానే అయ్యా అడ్రస్ ఇదిగో టీ షర్టు క్యాప్ ఏంటి సార్ ఇవన్నీ ఇవే కదా మా పెళ్లికి ఎంత ఖర్చైనా పర్లేదు మా పెళ్లి ఒక డిస్కషన్ కావాలి ఆత పెద్ద అందరూ చెప్పుకోవాలని చెప్పావు కదా మీరు చెప్పింది కాబట్టి ఆగిపోయాను లేకపోతే ఇంటర్నెట్ లో టీవీలో పేపర్ లో అన్నిట్లో మారిపోయి ఇవన్నీ చెప్పాను మీకు రే అడ్రస్ దొరికింది కదా పదండి వెళ్దాం రే లైఫ్ లో నా ఫేస్ చూపించుద్దన్న గీత నన్ను కిస్ చేసిందంటే షాకింగ్ గా నువ్వు ఇష్టపడ్డ అమ్మాయి నీకు ఇసి పెట్టినందుకే నీకు అంత షాకింగ్ ఉంటే నైట్ ఎవరు ముక్కు మొహం తెలియదు అని పెళ్లి నేను రాత్రి ఏం జరిగిందో తెలియకుండా నా జీవితం నాశనం అయిపోయింది రా సర్వ నాశనం అయిపోయింది ఈ కప్పులు క్యాపులు ఎక్కడ పెట్టమంటావరా నా నెత్తి మీద పెట్టరా నా నెత్తి మీద పెట్టు ఏంట్రా ఇవన్నీ కప్పులు ఏంటి క్యాపులు ఏంటి నైట్ సంబంధించిన అన్ని నాశనం చేసేస్తారా ఇది అది ఆ పోలీస్ జీపు అన్ని సాక్షులు ఎక్కడ తగలబెట్టేద్దాం పోలీస్ జీపు తగలబెట్టేద్దాం దానికి పెద్ద ప్లాన్ కావాలా కొంచెం పెట్రోల్ చేయాలి నువ్వు ఆపే మాట్లాడతాను చూడు <Simon> <Sange> <S Take rackeprin> <Sus> <deutsches> మీరా హౌస్ నంబర్ 36 dona pala రేయ్ ఇదేరా అడ్రస్ తన్నే ఏదో విధంగా కన్విన్స్ చేసి ఒప్పించండిరా ఎక్కడికి వెళ్లారు టెన్షన్ తో తల తిరిగిపోయింది పట్టుకోండి ప్రతిరోజు కాఫీతో పాటు ముద్దు మిక్స్ చేసి అన్నారు కాఫీ తెచ్చేలోపే మీరు మిస్ అయిపోయారు ఓహో చెప్పాను పురుష్ వైఫ్ కి తెలియకుండా ఆ మాట చెప్పినప్పుడు ఏది ఆ పక్కన కాదు అంతకు ముందు పనమ్మ మాట చెప్పినప్పుడు ఓకే ఓకే లోపలికి రండి ఒక్క నైట్ లో నా మిడ్ నైట్ స్టోరీ అని చెప్పేసావా ఎందుకురా డ్రీమ్ గర్ల్స్ అందరూ ఈ డమ్మి పీస్ లోకి పడతారు రే నోండు ఎనీవేస్ రా కంగ్రాట్యులేషన్స్ నాకు పిల్ల బాగా నచ్చింది నాకు పిల్లోడు నచ్చాడు కాఫీ కళా మిమ్మల్ని ఏమి ఏడిపించలేదు కదా ఈ బాబు మా బాబు మన బాబా అవును నేను మమ్మీ అయితే నువ్వు డాడీ అయ్యే కదా కలిసి వచ్చే కాలం వస్తే కూర్చుని కొడుకు పుడతానంటే ఇదే ఓ ఇచ్చాడు

ఎవరికి సంధిక ఏంటి మీలా మీరే మాట్లాడుకుంటున్నారు అబ్బే ఏం లేదండి పిల్లోడికి కలాం అని పేరు పెట్టారు అబ్దుల్ కలాం అంతా వాడిని చేద్దామన్నా అదేం కాదు కలాం బర్త్డే రోజు బీచ్ లో దొరికాడు అందుకే ఆ పేరు పెట్టాను నాలా అనాథ అవ్వకూడదని అన్ని నేనే పెంచుతున్నాను తనకి ఐశ్వర్యారాయ అంత అందమే కాదు మదర్ తెలిసి అంత మంచి మనసు కూడా ఉంది

మనకు కాఫీ ఇచ్చింది వాడికి ఏమిస్తుందో నా పరిస్థితి కొంచెం అర్థం చేసుకో ప్లీజ్ అర్థమైంది ఈసారికి ముద్దతో సరిపెట్టుకోండి ముద్దా నీకు అలా అర్థమైందా అసలు లైట్ ఏం జరిగిందో గుర్తులేదు రాత్రి ఏం జరిగిందో మీకు గుర్తులేదా గుర్తులేదు అంటే నేను ఎవరినో కూడా మీకు తెలియదా మీరు డాక్టరా డాన్సర్ని డ్యాన్సరా కూచుపూడి కథక్